లక్ష్మీ కటాక్షం కలగాలంటే, ఆర్థికంగా కొంచెం పురోభివృద్ధి కలగాలంటే చేయాల్సిన పరిహారాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆర్థికంగా ఎప్పుడు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దేనికి అతిథులు కాదు. కొన్ని కొన్నిసార్లు ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు ఆర్థికంగా డల్లుగా ఉంటుంది. సో ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి మనకి ఆస్ట్రాలజికల్గా ఏమన్నా రెమెడీస్ ఉంటాయి అన్న విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీనికి చేయాల్సింది ఏంటంటేనండి, మనకి రామాయణంలో ఉన్న విషయాన్ని నేను మీకు ప్రస్తావిస్తున్నాను. అమ్మవారు సీతమ్మవారికి సుందరకాండ మనకి తెలుసు కదా, సుందరకాండ దేనికి సంబంధించిందో మనకు తెలుసు కదా. శ్రీరామచంద్రమూర్తి యొక్క జాడని సీతమ్మవారికి తెలిపి ఆనందాన్ని కలిగించారు కాబట్టి సీతమ్మవారు ఎంతో సంతృప్తి చెందుతుంది. అప్పుడు అమ్మవారు ఇచ్చిన వరం ఏంటంటే, సుందరకాండ పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళకున్న ఏ బాధ అయినా తీరిపోతుందని చెప్పి, సీతాదేవి అంటే ఎవరే కాదు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అంశ. అంటే శ్రీలక్ష్మి అమ్మవారు చెప్పిన వాక్కు ఏంటంటే, ఎవరైతే లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటారో సుందరకాండ నియమబద్ధంగా పారాయణం 21 రోజులు నియమబద్ధంగా పారాయణం అంటే భూశయనము, అంటే స్నానం పొద్దున్న 6 లోపల లేచి స్నానం చేసి, అలాగే బ్రహ్మచర్యం పాటిస్తూ ఆహార నియమాలు పాటిస్తూ సుందరకాండ నియమబద్ధంగా 21 రోజులు చేస్తూ, ఈ సుందరకాండ 21 రోజులు చేసేప్పుడు, 21 రోజులు చేసేప్పుడు లాస్ట్ రోజు హనుమంతుడికి సింధూర పూజ, వడమాల, తమలపాకుల మాల, వడమాల మరియు తమలపాకులతో పూజ ఎవరైతే చేయిస్తారో వాళ్ళకున్న ఆర్థిక సమస్యలన్నిటి నుంచి గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి ఇది మనకి శ్రీలక్ష్మి అమ్మవారు చెప్పిన తంత్రం అని చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. సుందరకాండ అంత అత్యద్భుతమైన ఫలితాన్ని మన జీవితంలో కలగజేస్తుంది కాబట్టి ఆర్థిక బాధలు తొలగాలన్నా, ఒకవేళ అప్పుల బాధలోంచి బయటపడాలన్నా, మీకు రావాల్సిన బకాయిలు రావట్లేదన్నా, ఆర్థికంగా సంబంధించిన ఏ విషయానికైనా సరే సుందరకాండ పారాయణ అన్నది నిజంగా చాలా తేలికతరం చేస్తుంది, చాలా కష్టాల నుంచి బయటపడేస్తుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.